అభివృద్ధికి పట్టం కట్టిన వైసీపీని మళ్లీ గెలిపించాలని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి, శ్రీకావ్య ప్రజలను కోరారు. స్థానిక 37వ డివిజన్లోని సుజాత నగర్లో మహిళలతో మమేకం స్త్రీశక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్ద అపూర్వ ఆదరణ లభించింది. వృద్ధులు, దివ్యాంగులతో కలిసి వారి అభిప్రాయాలను శచీదేవి తెలుసుకున్నారు. సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డి, అభివృద్ధి చేసిన బాలినేనిలకు మళ్లీ ఓట్లు వేసి పట్టం కట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు గునుపాటి వెంకారెడ్డి, ఇన్ఛార్జ్ గోలి తిరుపతిరావు, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగరాధ్యక్షులు చింతగుంట్ల సువర్ణ, మేదర కార్పొరేషన్ చైర్మన్ కేతా లలితనాంచారమ్మ, 39వ డివిజన్ కార్పొరేటర్ లక్ష్మీ కోటేశ్వరమ్మ, సేవాదళ నగర అధ్యక్షుడు పల్లెపు మురళి, కొప్పెర్ల విజయభాస్కర్, మోహన్, ప్రసన్న, వీరారెడ్డి, వీరమ్మ, దుగ్గిరెడ్డి ఆంజనేయరెడ్డి, అబ్దుల్లా, దొంతుల కిషోర్ నాయుడు, సుజాత, ప్రవళిక, రాజీ, భవానీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న జగన్ గారి మీద జరిగిన దాడి చాలా బాధాకరం, చాలా బాధ అనిపిస్తుంది. అటువంటి పరిస్థితి ఈ ప్రతిపక్షాలు జగన్కి వస్తున్న ఆదరణ చూసి ఓర్చుకోలేక ఇట్లాంటి దాడులు చేయటం మంచి పద్ధతి కాదు. అట్లే మొన్న ఒంగోలులో మేము క్యాంపెయిన్ చేస్తుంటే కూడా ఇట్లే అంటే మాటలతో దాడి జరిగింది. ఎలక్షన్ అంటే మంచిగా చేసుకోవాలి కానీ ఇట్లా దాడులు చేస్తూ మంచి పద్ధతి కాదని
ఖండిస్తాను.
బాధాకరం.
అంటే ఇది ప్రతిపక్షాల కుట్ర అంటారు.
ప్రతిపక్షాలు కుట్రే కదా మరి, అంత నాన్న అంత కన్ను మీద తగిలి ఉండాల్సింది.
అంటే జగన్ గారికి వస్తున్న జనాదరణ చూసి తట్టుకోలేక ఇలా.
జనాదరణ చూసే, అవును అది అర్థమవుతుంది కదా, జనాదరణ చూసే వాళ్ళు ఓర్చుకోలేక ఇట్లా జరుగుతుంది. అది తప్పు, వాళ్ళు అర్థం చేసుకోవాలి. అట్లాంటి సంఘటనలు జరగకూడదు. ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని.
కొంచెం పైకి ఎత్తాను.
నిన్న జగనన్న మీద జరిగిన దాడిని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం తరఫున మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే జగనన్న జనంలోకి బస్సు యాత్ర పేరుతోటి వెళ్తా ఉంటే విశేష ఆదరణ అలాగే ప్రజాభిమానం ఏంటనేది ఈ రోజున ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. అటువంటి నాయకుడి మీద దాడి చేయటం అనేది హీనమైన చర్యగా మేము దాన్ని ఖండిస్తూ, మొన్న 4 రోజుల క్రితం చూసుకుంటే ఒంగోలులో కూడా అదే విధంగా ప్రచారానికి వెళ్ళిన మా కావ్యమ్మ మీద, ఎమ్మెల్యే గారి కోడలు కావ్యమ్మ మీద కూడా దాడి చేయటం అనేది దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ప్రజల్ని గమనించాలని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున ప్రతిపక్షాలకు ఒక భయం పట్టుకుంది. జగనన్న ప్రవేశపెట్టిన పథకాల్లో మొన్న వృద్ధులు కానివ్వండి, అలాగే పథకాలు తీసుకుంటున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్లే జగనన్నకి స్టార్ క్యాంపైనర్లుగా ఈ రోజున పనిచేస్తా ఉన్నారు. మా పార్టీ శ్రేణుల కన్నా కూడా.
కోడలు కావ్య గారు, బాలినేని శచీదేవి గారు ఇంతమంది వేసుకొని క్యాంపెయిన్ చేయటము, జనాలకు వాళ్ళకి ఎవరేమో రాక, ఇంటింటికి తిరగలేక, తిరిగే వాళ్ళు లేక, వాళ్ళు ఈ ఆదరణ చూసి తట్టుకోలేక మొన్న కూడా కావాలని వాదన పెట్టుకొని అది పెద్ద ఇష్యూగా తయారు చేశారు. ఇట్లాంటివి అయితే మన ఒంగోలుకి మంచిది కాదు. మన వాసన అయితే సామరస్యంగానే ప్రతి విషయాన్ని డీల్ చేస్తాడు. ఆయన ఏమి ఒక తగాదాకో లేకపోతే ఏదన్నా విషయం పెద్దది చేయాలని మటుకి అనుకునే మనస్తత్వం కాదు. అలాంటిది ఒక పిల్లిని కనుక ఒకరు ఇంట్లో వేసి కొడితే పులిలాగా ఎట్టా మారిద్దో, ఇట్లాగే ఎలక్షన్కి మీరు ఆ రకంగా అతన్ని చూడాలని అనుకుంటే అట్లాగే ఆయన ఆ రకంగానే ఒక పులిగానే మారుతాడు. ఆ ఎలక్షన్ అట్లాగే సాగిద్ది. ఇదే విధంగా రాష్ట్రానికి కూడా సామరస్యంగా పోయేవాడిని అతని క్యాంప్ ఆఫీస్లోనే ఉంటున్నాడు, బయటికి రాడు ఇంట్లో నుంచి అని.